హాయ్, హలో, అందరికీ నమస్తే. నా పేరు షేక్ మహమ్మద్ ఫయాజ్. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శిగా, ఆల్ ఇండియా తన్జీమే ఇన్సాఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముందుగా భారతదేశ నవ యువకులందరికీ నేను చేతులెత్తి లాల్ సలాం, ధన్యవాదాలు, సెల్యూట్ తెలియజేసుకున్నాను. గత పది పదకొండు సంవత్సరాలుగా భారత యువతనంతా కూడా విద్వేషాల మైకంలో నెట్టేసిబడి, యువకులంతా కూడా మత రొచ్చులో, కుల మత్తులో పడిపోయినటువంటి తరుణం మనంతా చూస్తూ వచ్చాం. కానీ గడిచిన కొంతకాలంగా ఈ వారం పది రోజులు, ఈ నెల రోజుల నుండి భారతదేశంలో పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. ఒక కొత్త భారత వైఖరిని మనం చూస్తున్నాం. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఏ భారతదేశాన్ని అయితే ప్రపంచ ప్రజలు కోరుకుంటారో, ఏ భారతదేశ వైఖరిని ప్రపంచ ప్రజలంతా కూడా ఆరాధిస్తారో, అభిమానిస్తారో, మళ్ళీ ఈ దేశ యువత అట్లాంటి ఆలోచన విధానం వైపు ముందుకు సాగుతోంది. మత విషయం మెదళ్ళ నుంచి తీసి వారి నుంచి దూరంగా విసిరేయబడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మన నార్త్ ఇండియాలో దీపక్ కుమార్ అనేటువంటి వ్యక్తి చేసినటువంటి సాహసపతమైనటువంటి పోరాటానికి, నిన్న ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే షేక్ వలీ అనేటువంటి వ్యక్తిపై మస్కా బన్నుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొంతమంది చూసిన అత్యుత్సాహం, ఇదంతా కూడా చూస్తుంటే వాళ్ళని ప్రజలు, ముఖ్యంగా యూత్ వారి పట్ల స్పందించినటువంటి తీరు, ఇక్కడ మేడారం జాతరలో కొంతమంది మతం నెత్తికెక్కినటువంటి మీడియా ముసుగులో ఉన్నట్టు, వాళ్ళని మీడియా అనొద్దు, అసలు మొత్తం మీడియాకి అవమానకరం. అలాంటి ముసుగులో ఉండి ఆ ప్రాపగండాను ఆ ప్రేరేపించినటువంటి ఆ ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళను సోషల్ మీడియా వేదికగా కడిగినటువంటి తీరు, లేదా అక్కడ ఉత్త ఉత్తరాఖండ్లో జరిగినటువంటి ఒక ముస్లిం వ్యక్తికి సంబంధించినటువంటి ప్రాపర్టీ విషయంలో జరిగిన పంచాయతీలో ఇతర కొంత మంది మేమే ఫలానా మతానికి వారసులమని చెప్పుకున్నటువంటి కొంతమంది మూర్ఖులు, మతం మత్తులు కాదు, మతోన్మాద మత్తులు మునిగినటువంటి వ్యక్తులు ఆ వ్యక్తుల పైనకి వస్తే ఒక్కడే వెయ్యి మందిగా మారి నిలుచుని పోరాడి వారు చేసినటువంటి దాడులను, వాళ్ళు చేసినటువంటి ట్రోల్ని తట్టుకున్నటువంటి విధాన్ని మొత్తం కూడా భారతదేశం ఎలా అయితే గర్వించిందో ఇదంతా కూడా చూస్తూ ఉంటే భారతంలో ఉన్నటువంటి యంగ్ ఇండియా ప్రజల్లో ఎవరైతే యువతి యువకులు ఉన్నారో వాళ్ళ ఆలోచన దృక్పథంలో మార్పు వస్తుందన్నటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది.
దీపక్ కుమార్ని సపోర్ట్ చేసి ఆయనకు అనుకూలంగా ఏదైతే సరిహద్దులు లేనటువంటి ఈ ప్రపంచంలో మానవులంతా సమానమైనటువంటి ఒక తత్వాన్ని భారత యువకులు చూపినటువంటి అద్భుతమైనటువంటి ప్రదర్శన, ఆ ఏదైతే వారు చూసినటువంటి స్పందన ఇప్పటికీ ప్రపంచంలో అనేక దేశాలు దేశవ్యాప్తంగా అందరూ కొనియాడుతున్నటువంటి పరిస్థితి. ఇక ఈ రాష్ట్రంలో మేడారం జాతరలో మస్కా బనులో పిల్లలు పుట్టకుండా మందులు కలిపారని, దీనికి ఆ ఎక్స్పైరీ డేట్ లేదని రకరకాలుగా ఒక వ్యక్తికి కనీసం ఒక పది నుంచి ముప్పై మంది ఆ వ్యక్తులు గుమ్ముగూడి ఆయన పట్ల చేసినటువంటి ఆ షేక్ వలీ అనేటువంటి వ్యక్తి పేదవాడైనటువంటి వ్యాపారి పైన చేసినటువంటి ఆ మూక దాడికి వ్యతిరేకంగా, ఆ మాబ్ లించింగ్ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా యువత కులాలు మతాలు ప్రాంతాలని లేకుండా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ సోషల్ మీడియా అన్ని ప్లాట్ఫామ్ల మీద వాళ్ళు సూచించినటువంటి తెగవ, వాళ్ళు సూచించినటువంటి అద్భుతమైన అభ్యుదయ ఆ ఆలోచన విధానం అనేది నిజంగా కూడా చాలా చాలా అంటే చాలా హర్షించదగ్గ విషయం. అందుకే చెప్తున్నాను, ఈ దేశంలో మళ్ళీ మార్పు మొదలైంది. పంతొమ్మిది వందల యాభై అరవై తర్వాత భారతదేశం అంతా ఎలాగైతే అభ్యుదయం భావాల వైపు ఆ ఆనాడు ఉన్నటువంటి ఆదర్శమైన యువత ఎలా ముందుకు సాగిందో, మళ్ళీ ఈ దేశంలో గత పది పదకొండు సంవత్సరాలుగా ప్రజల మెదళ్లను మతోన్మాదం, కులోన్మాదం, ప్రాంతీయోన్మాదంతో పాడు చేసి వాళ్ళ మెదళ్లలో విషాలు నింపేటట్టు ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నాలను పటాపంచలు చేసి ఈ దేశ యువత అంతా కూడా నేడు నిజంగా కూడా కులం మతం కాదు మనిషి ముఖ్యమైనటువంటి విధంగా ముందుకు రావడం అనేది హర్షించదగ్గ విషయం. అందుకే భారత్ మళ్ళీ ఒకసారి మేల్కొందని, ఈ భారత్లో ఉన్నటువంటి భారత్ని బతికిస్తున్నటువంటి నవతరం యువతరం నిజ నిజాలను తెలుసుకొని ఈ రోజు నిజం వైపు, న్యాయం వైపు, నిజమైన భారత్ని నిర్మించే దిశగా ముందుకు సాగుతున్నటువంటి తీరు అద్భుతం. ఏ వ్యక్తులైతే ఈ so called social media YouTubers అని చెప్పుకున్నటువంటి వాళ్ళు మొన్న మేడారం జాతరలో సాగించినటువంటి ఒక పనికి మాలిన పనికి మాలిన పనికి మాలిన తత్వం ఉందో దాన్ని వ్యతిరేకించారో, ఏ ఎవరైతే మతోన్మాదులు అని ఆ నార్త్ ఇండియాలో చేసిన దాన్ని వ్యతిరేకించారో, ఆ తర్వాత అనేక సంఘటనలు జరిగాయి. వీటన్నిటిని కూడా తిప్పికొట్టినటువంటి తీరు వాళ్ళు చాలా మంది హిందువులు ఉన్నారు, చాలా మంది హనుమాన్ భక్తులు ఉన్నారు, రామ్ భక్తులు ఉన్నారు, అనేక దేవాలయాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు, జైన్, బౌద్ధ్, క్రిస్టియన్స్ ఇలా అనేక మంది ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, సుప్రీం కోర్టు న్యాయవాదులు సైతం ఉన్నారు. ఇట్లాంటి అనేక వర్గాల నుంచి మేధావులు, ఇంటలెక్చువల్స్ అందరూ కూడా ఈ విషయాలపై గలమెత్తి రావడం అనేది భారతదేశం, ఏ భారతదేశం అయితే గాంధీ భారతదేశం, ఏ భారతదేశం అయితే నెహ్రూ కన్ కలలు కన్న భారతదేశం, ఏ భారతదేశం కోసం అయితే భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు, రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాకుల్లా ఖాన్లు ఉరితాడుని ఉయ్యాలలూగుతూ ముద్దాడారో అట్లాంటి భారత్ని నిర్మించడానికి ఈ తరపు యువత, ఇప్పుడున్నటువంటి యువత ఇలా ముందుకొచ్చి ఈ అద్భుతమైనటువంటి ఆ, ఒక చారిత్రాత్మకమైన నేపథ్యంలో తమ బు- బాధ్యతను గుర్తించి ముందుకొచ్చి రాజకీయ నాయకులు, పార్టీలు, సంఘాల కన్నా ఎక్కువగా కడిగి పారేసిన తీరు నిజంగా ప్రపంచ ప్రజల ముందు మరోసారి మన భారతవని, మన దేశ రాజ్యాంగాన్ని, మన భిన్నత్వంలో ఏకత్వాన్ని గొప్పగా చాటడం అయింది. కాబట్టి మరోమారు మన దేశ యువతి యువకులకు సోషల్ మీడియాలో, ఇతర అంశాలలో పెద్ద ఎత్తున స్పందించినటువంటి భారత ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much. Inquilab Zindabad. Long live Indian democracy, long live Indian secularism. నమస్కారం.